అరే అదేనమ్మా, మైక్ తీసుకువచ్చి వన్ నోట్లో పెడుతున్నావు, వన్ నోట్లో గుట్కా ఉంటుంది, పైన ఉమ్మినా ఉమ్ముతాడు.
కొడాలి నాని గారు ఇన్ని రోజులు ఏమైపోయారు?
ఇప్పుడు గవర్నమెంట్ పోయింది, దాచుకున్న దాన్ని వీళ్ళెక్కడ బయటికి లాగుతారని చెప్పి దాక్కుంటున్నాం, అంతే కదరా?
అవునా, నువ్వు లండన్ పోయేది కూడా అందుకే కదా.
భయపడుతున్నారా ఇప్పుడు?
భయపడతావా అని అంత మెల్లగలుగుతావేంటమ్మా? ఒకసారి వాడు కళ్ళు చూడమ్మా, వాడు సరిగ్గా నిద్రపోక ఎన్ని నెలలు అవుతా ఉందో.
పార్టీలో అయితే మీరు ఉన్నారు కదా సార్, మరి
ఏ పార్టీలో?
వాడేంట్రా పోయింది ప్రభుత్వమే కదరా, ఏదో పార్టీ పోయినాడు ఫీల్ అయిపోతున్నాడు.
వాడి ఉద్దేశంలో పార్టీ కూడా పోయింది అనుకుంటున్నాడేమోనన్నా, రేపో మాపో పార్టీ కూడా వదిలేసి వెళ్ళిపోతాడేమో అన్నా.
అరే నువ్వు ఉండరా, వాడికి లేని ఆలోచన నువ్వు ఇచ్చేలా ఉన్నావు.
3 కేసులు మీ మీద ఫైల్ అయినాయని కూడా గుడివాడలో.
3 కాదు 30 చేసుకొని అమ్మాయి లాయర్లు ఎంతమంది ఉన్నారు.
ఇదేం కాన్ఫిడెన్స్ అన్న, 3 కాకపోతే 30 కేసులు పెట్టుకోమంటాడండి.
అది గుట్కా విత్ గుట్కా కాన్ఫిడెన్స్ రా. వాడు తాగిన మత్తులో 30 కాకపోతే 300 చెప్తాడు. రేపు 300 కేసులు పెడితే తెలుస్తుంది వాడికి. మళ్ళీ పాదయాత్రకు రావాల్సి వస్తుంది వంశీకి వచ్చినట్టు. ఏంటో.